చివరకు forty years industry Chandrababu Naidu ఎటు కాకుండా పోతారేమో అనిపిస్తుంది. తనను తాను చాలా ఎక్కువగా అంచనా వేసుకోవడం మొదటి నుండి చంద్రబాబులోని సమస్య. ఒకప్పుడు ఈ పద్ధతి చెల్లుబాటైంది. కానీ ఇప్పుడు చంద్రబాబు వ్యూహాలన్నీ ఎదురుతంతున్నాయి. అయినా తన పద్ధతిని ఏమాత్రం మార్చుకోవడం లేదు. ఇంతకీ విషయం ఏంటంటే, రాబోయే ఎన్నికల్లో పోటీకి జనసేనతో పొత్తు పెట్టుకున్నారు. అయితే బీజేపీని కలుపుకోకుండా ఒక్క జనసేనతో మాత్రమే పొత్తు పెట్టుకోవడం చంద్రబాబుకి ఏమాత్రం ఇష్టం లేదు. అందుకనే కమలంతో పొత్తుకు శతవిధాలు ప్రయత్నిస్తున్నారు. సీన్ కట్ చేస్తే తాజాగా బెంగళూరు విమానాశ్రయంలో కాంగ్రెస్ ప్రముఖ నేత డీకే శివకుమార్ తో మంతనాలు జరిపారు. ఎయిర్పోర్ట్ లో ఎదురుపడిన ఇద్దరు షేక్ హ్యాండ్ ఇచ్చుకోవడంతో ఆగలేదు. సెక్యూరిటీని పక్కన పెట్టి విడిగా వెళ్లి మాట్లాడుకున్నారు. దాంతో కాంగ్రెస్ తో కూడా చంద్రబాబు చేతులు కలబోతున్నారా అనే ప్రచారం మొదలైంది. చంద్రబాబు ట్రాక్ రికార్డు తెలిసిన వాడు ఎవరైనా ఈ ప్రచార విషయంలో ఆశ్చర్యపోవడం లేదు. ఇది సరిపోదన్నట్లు వైఎస్ షర్మిల నుండి నారా లోకేష్ కు క్రిస్మస్ కానుకలు అందాయి. లోకేష్ కు క్రిస్మస్ కానుకలను పంపాల్సిన అవసరం షర్మిలకు ఏమాత్రం లేదు. షర్మిల క్రిస్మస్ కానుకలు పంపిన రెండు రోజులకే బెంగళూరు ఎయిర్పోర్ట్ లో డీకే చంద్రబాబు మంతనాలు జరిగాయి. ఈ రెండు కూడా కాకతాళీయంగా జరిగిందని అనుకునేందుకు లేదు. రెండు డెవలప్మెంట్ల వెనక ఏదో వ్యూహం ఉండే ఉంటుంది. తొందరలోనే షర్మిల కాంగ్రెస్ లో చేరి సారథ్య బాధ్యతలు అందుకోబోతున్నారనే ప్రచారం అందరికీ తెలిసిందే. అంటే ఒకవైపు బీజేపీతో పొత్తుకు ప్రయత్నిస్తున్న చంద్రబాబు మరోవైపు డీకేతో ఏకాంతంగా ఎలా మాట్లాడతారు? లోకేష్ కు షర్మిల క్రిస్మస్ కానుకలు పంపడం ఏమిటి? ఆ డెవలప్మెంట్లు బీజేపీ అగ్రనేతలకు తెలియకుండానే ఉంటుందా? చంద్రబాబు అంటేనే విశ్వసనీయత లేని వ్యక్తినే ముద్రుంది. దానికి తోడు ఏకకాలంలో డబుల్ గేమ్ ఆడుతున్నారు. ఇందుకనే చివరికి ఎడ్డుకోకుండా పోతారేమో అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మా ఈ వీడియో నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.